హన్మకొండ జిల్లాలోని ఐనవోలు మండల శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబ శివ సహిత దేవాలయంలో వారి 2024 సంవత్సర జాతర సమీక్షా సమావేశానికి విచ్చేసిన దేవాదాయ పర్యావరణ అటవీశాఖ మంత్రి కొండ సురేఖకు స్వాగతం పలికిన వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు. అనంతరం కలెక్టర్ సిక్తా పట్నాయక్ అధ్యక్షతన శ్రీ మల్లికార్జున స్వామి జాతర సమీక్షా సమావేశంలో పాల్గొని సంబంధిత శాఖలు పోలీస్, ప్రజారోగ్య, ఆర్టీసీ, ఆర్డబ్ల్యూఎస్, విద్యుత్, పంచాయతీ, ఎంపీడీఓ, జీడబ్ల్యూఎంసీ, ఆర్ఎండ్బి కూడా ప్రొహిబిషన్, ఎక్సైజ్, అగ్నిమాపక, పర్యాటక అన్ని రకాల శాఖల అధికారులతో జాతర ఏర్పాట్ల గురించి అడిగి తెలుసుకుని వారికి సూచనలు సలహాలు చేసి బ్రహ్మోత్సవాల వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ జాతర వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించాలని వారు అన్ని శాఖల అధికారులతో ఈ సమీక్షా సమావేశంలో మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, అన్ని రకాల శాఖల ఉన్నతాధికారులు, ఎంపీపీలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీతో పాటు తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారు చెప్పినట్టుగా మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకుందాం. అప్పుడు మాత్రం దయచేసి కమిటీ వాళ్ళు అందరూ సోదరులందరికీ చెప్తున్నా, కమిటీ ప్రెస్ మీటింగ్, ప్రెస్ వాళ్ళు అండ్ అఫీషియల్స్ ఉండండి. ఎందుకంటే డిస్టర్బెన్స్ చేస్తున్నారు బాగా మీరు మాటలు పెట్టుకుంటా. ఆర్ఎంబీ పీపుల్ చెప్పాము రోడ్ క్లియరెన్స్, ఎందుకంటే మేము నిన్న మనకు ఒక యాక్సిడెంట్ అయింది ఇట్లా వెళ్తుంటే బండాతో ఆర్టీసీ బస్.
పెట్టండి, ఒకటి రెండు కాదు పెడితే మనకి అది ఈ లోపలనే పెట్టండి దయచేసి. యాక్సిడెంటల్ జోన్లో కూడా అక్కడ మీరు సైన్ బోర్డ్స్ పెట్టండి, టర్నింగ్ ఇండికేషన్ పెట్టండి, స్పీడ్ బ్రేకర్స్.
సో ఇంకా తప్పనిసరిగా ఏదైతే ఏమైనా మన దృష్టికి తీసుకుని వస్తే వాటిని కంప్లీట్ చేసడానికి సిద్ధంగా ఉన్నాం. మీడియా మిత్రులు కూడా మీరు సహకరించండి, ఎందుకంటే మీది ప్రధాన పాత్ర ఉంటుంది. మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా మీ మాకంటే ముందుగా మీ దృష్టికి వస్తుంది కాబట్టి టెంపుల్లో ఎలాంటి వాతావరణం కల్పించాలో ఎట్లా చేయాలో చెప్తే మీరు తప్పనిసరిగా దాన్ని చేస్తారు. అలాగే ఏదైతే సతీష్ క్వశ్చన్ ఒకటి చేశారు, వివిఐపి కీ అనేది మీ కంట్రోల్ అండ్ DO గారి కంట్రోల్లో పెడతారా? కంట్రోల్ పెట్టి ఎవరు వచ్చినా కూడా అన్నెసరీ పీపుల్ ఎంటర్టైన్ చేయకండి. ఎవరైతే కరెక్ట్ గా లెటర్స్ ద్వారా కానివ్వండి, లేకుంటే మనకు డోనర్స్ వస్తుంటారు, వారిని మనం రెస్పెక్ట్ చేయాలి కదా. ఆ లెటర్స్ కాదు, డోనర్స్ అండ్ డోనర్ స్ప్రెడ్ కాకుండా ఇమీడియట్లీ శానిటేషన్ పైన దృష్టి పెట్టండి. మీకు ఎలాంటిది కావాలన్నా కూడా నా దృష్టికి తేండి, నేను అక్కడ దగ్గర ఉండి చేయించే బాధ్యత చేపిస్తాను. ఆఫీసర్లతో అందరినీ కూడా మీరు ప్లీజ్ అందరూ కూడా ఇన్వాల్వ్ కండి. మీరు నా బాధ్యత కాదు, నా రెస్పాన్సిబిలిటీ కాదని ఫీల్ కాకండి. ఏదన్నా కూడా చెప్పండి అండ్ ఫీల్ the responsibility. మీకు ఏమైనా ఆఫీస్ రూమ్స్ ఉంటాయా? అందరికీ ఆఫీషియల్స్ తప్పనిసరిగా ఈ యొక్క టెంపుల్ ఒక మార్కులు అంటే మీరు చూస్తారు. తప్పనిసరిగా ఈ టెంపుల్ చుట్టుపక్కల కొంచెం సుందరీకరణ చేసి మీకు చూపెడతాం. ఎందుకంటే ఇది
ఈఓ గారు, మరి ఇతర అధికారులు, జిల్లాధికారులు, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చినటువంటి వివిధ శాఖల అధికారులకు, నాయకులకు, టెంపుల్ కమిటీ సభ్యులకు, అదేవిధంగా పత్రికా సోదర సోదరి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఉన్నా.
నిన్న కొమురవెల్లి మల్లికార్జున స్వామి సంబంధించినటువంటి రివ్యూ పెట్టడం జరిగింది. ఈ రోజు ఎట్లయితే చాలా శుభ్రంగా ఒక్కొక్క శాఖ మీద చర్చ చేయడం జరిగిందో, నిన్న కూడా అదే పద్ధతిలో అక్కడ చర్చ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకొని వాళ్ళకు కావాల్సిన సలహాలు సూచనలు ఇస్తూ మంచి వాతావరణంలో ఆరోగ్యవంతంగా ప్రజలు వచ్చి దర్శనం చేసుకుని భక్తులు వచ్చి మళ్ళీ క్షేమంగా ఇంటికి వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని అందరి అధికారులను కూడా కోఆర్డినేట్ చేయడం జరిగింది.
ఉన్నా అన్న, మరి లైవ్ పెట్టరా? అది ఇంత దాకా ఏం లేదు, ఫోన్లో ఎత్తాయి.
ఇందులో ఎక్కువగా హెల్త్, శానిటేషన్, పోలీసు, ట్రాఫిక్ వీళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళని అలర్ట్ చేస్తూ, మెడికల్ వాళ్ళని అలర్ట్ చేస్తూ వాళ్లకు స్ట్రిక్ట్ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా సమీక్ష దాదాపు గంటన్నర 2 గంటల నుంచి కూడా వివిధ శాఖల మీద మేము రివ్యూ చేయడం జరిగింది. మరి గతంలో లాగా ఏదో జాతర అయిందా పోయిందా అనేటువంటి పద్ధతిలో చేయకుండా ప్రతి ఒక్క సామాన్య భక్తుడికి కూడా మంచి దర్శనం జరిగి చాలా హ్యాపీగా ఇంటికి వెళ్ళే పద్ధతిలో ఈ యొక్క జాతర జరగాలని చెప్పి కోరడం జరిగింది. మరి జాతరలో డిస్కస్ చేస్తున్న సమయంలో వివిధ సమస్యలు మా దృష్టికి వచ్చినప్పుడు మామూలుగా 12 నుంచి 18 వరకు జరుగుతుంది. మెయిన్ జాతర 14 నుంచి 15 వరకు జరుగుతుంది. ఇంకొక స్పెషల్ ఆఫీసర్ని కూడా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో, ఈఓ గారి ఆధ్వర్యంలో, ఏసీ గారి ఆధ్వర్యంలో, వీరందరి కోఆర్డినేషన్లో అన్ని డిపార్ట్మెంట్స్తో కలుపుకొని ఈ యొక్క జాతర ముందుకు పోవడం జరుగుతుంది. ముఖ్యంగా శానిటేషన్ విషయంలో మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఆపుతాడు. పెట్టండి.
బాత్రూమ్స్ ఎక్కువగా కట్టాలి, మొబైల్ టాయిలెట్స్ కూడా పెట్టాలి, శానిటేషన్ మెయింటైన్ చేయాలి.
నిమిషం పెట్టాడు మళ్ళీ. దాటిపోతుంది పెట్టండి.
ముఖ్యంగా శానిటేషన్ సంబంధించినటువంటి సిబ్బంది గుడికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, టెండర్ ద్వారా వచ్చే వాళ్ళు ఉంటారు, గ్రామ పంచాయతీ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, కార్పొరేషన్ కూడా వచ్చే వాళ్ళు ఉంటారు.
వస్తుంది. మీది కాదు, నాది పెట్టు,
వీళ్ళందరినీ కూడా మానిటర్ చేయడానికి కొంతమందిని వాళ్ళ మీద సూపర్వైజర్ పోస్టులు పెట్టమని చెప్పడం జరిగింది. ఓన్లీ ప్రెమిసెస్ ఏరియాలోనే కాకుండా ప్రెమిసెస్ చుట్టుపక్కల ఎంతవరకు భక్తులు ఉంటారో అంతవరకు కూడా ఈ శానిటేషన్ అనేది తప్పనిసరిగా చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మేము కార్పొరేషన్ నుంచి పెద్ద పెద్ద బిన్స్ ఏవైతే డస్ట్ సంబంధించిన బిన్స్ ఉంటాయో ఆ బిన్స్ కూడా మల్టిపుల్ ప్లేసెస్ లో పెట్టి మేము ఒక ఏదైతే అనౌన్స్మెంట్ రూమ్ పోలీస్ వాళ్ళ కంట్రోల్ రూమ్ ఉంటుందో ఆ కంట్రోల్ రూమ్ల పదే పదే భక్తులకి ఇక్కడ చెత్త చెదారం వేయకుండా నీట్గా జాతరను ఒక ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా జాతర నీట్గా క్లీన్గా ఉండే విధంగా వారు అనౌన్స్మెంట్ చేస్తూ భక్తులను మోటివేట్ చేస్తూ రోడ్ల మీద ఎక్కడా చెత్త చెదారం ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత అది అనౌన్స్ చేస్తూ చెప్పాలని చెప్పడం జరిగింది.
దీనికన్నా ముందు తీసుకున్నట్టున్నారు. అంతే.
అదేవిధంగా ఇప్పుడు ఎవరికైతే shops water supply 24 hours కూడా ఉండే విధంగా ట్యాంకర్స్ కూడా మల్టిపుల్ ట్యాంకర్స్, వాటర్ ట్యాంకర్స్ తెచ్చి వాటర్ సప్లై కూడా ఇచ్చి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పడం జరిగింది. క్యూ లైన్ విషయంలో కూడా ప్రెగ్నెన్సీ ఉమెన్, పిల్ల తల్లులు, ముసలి వాళ్ళు, డిజేబుల్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అందులో స్పెషల్ లైన్ ఏర్పాటు చేసి వాలంటీర్లను కూడా ఏర్పాటు చేయమని చెప్పాము. అదేవిధంగా కలెక్టర్ గారికి ఒక రిక్వెస్ట్ ఏం చేశామంటే సిఎస్ఆర్ ఫండ్ నుంచి మన కొన్ని కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు మన మెడికల్ అండ్ హెల్త్ కింద వాళ్ళు కొన్ని హాస్పిటల్ ఫెసిలిటీస్ కూడా కల్పించాలని చెప్పడం జరిగింది. అంబులెన్సెస్ ఫెసిలిటీ కూడా కల్పించాలని చెప్పడం జరిగింది. ఎన్సిసి ఎన్ఎస్ఎస్ క్యాడర్ వాళ్ళని కూడా యూనివర్సిటీస్ నుంచి పిలిపించి వాళ్ళ.